హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకుని ఒక మంచి స్నాక్ recipe అనమాట. అలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకొని రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పది వరకు మిరియాలు వేసి దీన్ని బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక చిన్న సైజ్ పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకుందాము కొంచెం బరకగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దాన్ని పిండితో పాటు కలిపేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు, ఒక అరకప్పు వచ్చేసి ఉడకపెట్టిన శనగలు తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కూడా పిండితో పాటు కలిపేసుకుందాం. మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్ స్నాక్ recipe అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చేసుకోవటం కూడా చాలా easy. ఇప్పుడు దీనిలో వచ్చి ఒక అరకప్పు వేడి నీళ్ళండి, కాగపెట్టి పెట్టుకున్నాం వేడి వేడి నీళ్ళు. అరకప్పు ఒకేసారి పోసుకోకుండా చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాము. పిండి పీల్చుకునే దాన్ని బట్టి కూడా ఎక్కువ తక్కువ అవుతుందండి నీళ్ళు క్వాంటిటీ అని. దాన్ని బట్టి మీరు చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. పిండి పలచన కాకుండా నీళ్ళు అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ నాకు అరకప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోయినాయి. మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. పిండి మొత్తం మంచిగా కలిపేసుకుందాం. కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉందండి. ఇంకా నీళ్ళు కానీ ఏమీ వేయొద్దు. ఇలా నొక్కి కలుపుకోవాలన్నమాట. పిండి కలుపుకున్నామంటే మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. మీకు మరీ గట్టిగా అనిపించినట్లయితే పిండి కొంచెం చిలకరిస్తా నీళ్ళు కలుపుకోండి, అంతేను. ఎక్కువ నీళ్ళు పోసుకుని కలుపుకోవద్దు.
చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉందన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని దీన్ని మనం చిన్న చిన్న చెక్కల్లాగా ప్రెస్ చేసుకుందాము. పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకుందామండి. అంతేనండి, చాలా easy అనమాట. ఇంకొకటి కూడా చేసి చూపెడతాను. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకొని నూనె వేడెక్కిందండి. మనం షాలో ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. దానికి తగినట్టుగా నూనె వేసుకుని వేడెక్కిన తర్వాత పట్టినన్ని వేసుకుని మనం చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పైన క్రిస్పీగా వేగుతుందనమాట. ఒక పక్క మనకి కొంచెం వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే ఒక మంచి healthy recipe అనమాట. దీనిలో టైం అంతా మనకి శనగలు ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు ఉడకపెట్టేసుకొని. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి. శనగలు వచ్చేసి నేను ఎప్పుడు కూడాను ముందే ఒక హాఫ్ కిలో అలా నానబెట్టేసేసి, నానిన తర్వాత నీళ్ళంతా వంపేసేసి నానిన శనగల్ని ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి వన్ మంత్ అయినా కానీ ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు శనగలు వచ్చేసి తీసి వెంటనే కొంచెం నార్మల్ నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, ఐదు నిమిషాల్లో మనకి నార్మల్గా అయిపోతుంది. వెంటనే మనకి శనగలతో ఏదైనా చేసుకోవాలన్నా కానివ్వండి, కూరకు కానివ్వండి, గుగ్గిళ్ళకి కానివ్వండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలా చక్కగా మనకి ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందామండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట కొబ్బరి మసాలాతో. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.